నా పేరు నాగలక్ష్మి అండి. నేను 20 సంవత్సరాల నుంచి నేత నేస్తున్నాను. మేము ఇక్కడికి వచ్చి నేస్తుంది 2 సంవత్సరాల నుంచి, స్టార్టింగ్ నుంచే వచ్చాను. మాకు బాగా ఆధునిక పరికరాలు, ఆరోగ్యకరమైన వాతావరణంతో మాకు ఎమ్మెల్యే లోకేష్ గారు ఈ సంస్థను ఏర్పాటు చేశారు. మాకు చాలా అభివృద్ధి చేస్తున్నారు. మా చేనేత వస్త్రాలు మాకు గౌరవం తీసుకొస్తున్నారు. మొన్న రాష్ట్రపతి గారికి కానీ, ఆయన గోవా గవర్నర్ గారికి కానీ మన చేనేత వస్త్రాలతో సత్కరించి మన చేనేత వస్త్రాలు చాలా గౌరవాన్ని తీసుకొస్తున్నారు. మేము ఇంతకుముందు ఈ పని హ్యాండ్లూమ్ కుంటుపడిపోయింది. మిషనరీతో తయారవటం వల్ల 10 మంది చేసే పని ఇద్దరే చేస్తున్నారు. మా వాళ్ళు 30 సంవత్సరాల లోపు వాళ్ళు అసలు లేరండి మా వృత్తిలో. ఇప్పుడు ఈయన చేసే అభివృద్ధికి, ఈయన మాకు అందిస్తున్న సహకారానికి మా వృత్తిలోకి మేము రావాలి అనిపించే చైతన్యాన్ని తీసుకొస్తున్నారండి మా లోకేష్ గారు, మన లోకేష్ గారు. ఆయన చేశారు. మాకు బాగా ఆర్థికంగా కూడా ఉపయోగపడుతున్నాము. మాకు బయట 4 రూపాయలు వస్తే రూపాయి కలిపి 5 రూపాయలు ఇస్తున్నారండి. అలాగే తనేరియా కంపెనీ వాళ్ళు కూడా మా ఆర్థిక పరిస్థితిని దృష్టిలోకి తీసుకొని ఇక్కడికి వచ్చాక ఒక 6 మంత్ నుంచి ఒక 3 పక్షాలు నేసిన వాళ్ళకి 5,000 రూపాయలు ఎక్స్ట్రా ప్రైజ్ మనీ లాగా ఇచ్చి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటున్నారు. అన్ని విధాలా బాగుంది, మాకు అభివృద్ధి చెందుతున్నాము. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా కోసం చేనేత దినోత్సవం రోజున మా దగ్గరకు వచ్చారు. వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు దిగి మా దగ్గరకు వచ్చారు. మా జన్మ ధన్యమైపోయింది. అందరికీ శుభాకాంక్షలు, చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, మన రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు, అలాగే చేనేత మంత్రి గారు సబితా గారు, అలాగే ఉన్నతాధికారులు, ప్రజలు అందరూ ఈ రోజున ఇక్కడ ఇలాంటి వాతావరణం నెలకొందంటే మాకు పరమానందంగా ఉందండి. వైకుంఠం వెళ్ళినంత ఆనందంగానే ఉంది. నిజంగానే శ్రీ మహావిష్ణువు మా దగ్గరకు వచ్చారండి.
నా పేరు పులిమి వెంకటకృష్ణ. నేను 35 సంవత్సరాల నుంచి నేత నేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఉన్నాను, 2 సంవత్సరాల నుంచి స్టార్టింగ్ నుంచి. మేము ఉండేది టిడ్కో హౌస్, మా దగ్గరగా ఉంది. ఇక్కడ వాతావరణం అంతా బాగుంది, వసతులన్నీ బాగానే ఉన్నాయి. ఇదివరకు బయట నేస్తే మాకు మజూరు తక్కువ వచ్చేవి. ఇక్కడ బయట మజూరుల కన్నా 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. ప్లస్ నెలకి 15 చీరలు నేస్తే 5,000 రూపాయలు మన లోకేష్ గారు ప్రొవైడ్ చేస్తున్నారు. అంతా బాగానే ఉంది సార్. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యా IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, చేనేత శాఖ మంత్రి గారు సవిత గారు, ఉన్నతాధికారులు అందరూ మన వీవర్శాలకు వచ్చి ఇలా ప్రోగ్రాం చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది సార్. వీళ్ళందరికీ దినోత్సవ శుభాకాంక్షలు అండి.